హలో స్నేహితులారా, ఈరోజు బైబిల్లోని అత్యంత లోతైన మరియు సవాలుతో కూడిన కథలలో ఒకటైన అబ్రాహాముని విశ్వాస పరీక్షను పరిశీలించబోతున్నాం. ఇది మనల్ని దేవునిపై నమ్మకం ఉంచడం అంటే ఏమిటో అర్థం చేసుకునే స్థాయికి తీసుకెళ్తుంది, ముఖ్యంగా ఆయన మనకు ప్రియమైన ఆనందాలు, ఆశలను త్యజించమని అడిగినప్పుడు. మనము ఆదికాండము 22 ప్రవేశించినప్పుడు అబ్రాహాము మరియు సారా దేవుని వాగ్దానం అద్భుతం నెరవేరిన ఆనందంలో ఉన్నారు. వారికి కాలంగా ఎదురుచూసిన కుమారుడు ఇస్సాకు కళ్ల ముందే పెరుగుతున్నాడు. ప్రతిరోజు దేవుని నమ్మకస్తత్వానికి గుర్తు ఉంటుంది. చిరునవ్వు, హాస్యం ఆయన శక్తికి ఒక సాక్ష్యంగా నిలుస్తుంది. కానీ ఈ ఆనందకాలంలో దేవుడు అబ్రహాముతో ఒక ఆజ్ఞను పలికాడు. అది అతని హృదయాన్ని లోతుగా కదిలించేలా ఉండేది. నీ కుమారుడైన, నీకు ఏకైకమైన, నీవు ప్రేమించే ఇస్సాకును తీసుకుని మోరియా ప్రాంతానికి వెళ్ళు. నేను నీకు చూపించే ఒక పర్వతంపై అతనిని హోమబలిగా అర్పించు. అది ఆదికాండము 22వ అధ్యాయం. అబ్రహాము హృదయంలో కలిగిన వేదనను, అయోమయాన్ని, ప్రశ్నలను, దుఃఖాన్ని ఊహించగలరా? ఇది దేవుని వాగ్దానపుత్రుడు, అతను దశాబ్దాలుగా ఎదురుచూసిన సంతానం. ఇప్పుడు దేవుడు అతన్ని త్యజించమని, బలిపీఠంపై అర్పించమని కోరుతున్నాడా? ఇది మనస్సుకు అందని ఒక కోరిక. కాని అబ్రహాము ప్రతిస్పందన ఆశ్చర్యకరంగా ఉంది. తరువాతి ఉదయం తొందరగా అతని ఇస్సాకు కట్టెలు మరియు అగ్నితో బయలుదేరాడు. ఏదో విధంగా దేవుడు సమకూరుస్తాడని నమ్మకంతో పర్వతాన్ని ఎక్కుతున్నప్పుడు ఇస్సాకు ఒక ప్రశ్న అడిగారు. అబ్రహాము హృదయాన్ని చీల్చేలా ఉండేది. హోమబలికి గొడ్డె పిల్ల ఎక్కునా? అది ఆదికాండము. మానవ కల్పనలకు అందని విశ్వాసంతో అబ్రహాము సమాధానమిచ్చాడు. నా కుమారుడా, హోమబలికి కావలసిన గొడ్డెపిల్లను దేవుడే సమకూర్చును. చివరి క్షణంలో అబ్రహాము కత్తిని ఎత్తినప్పుడు దేవుడు మధ్యలో ప్రవేశిస్తాడు. ఆ బాలుడిపై చెయ్యి వేయకు అని అంటాడు. ఇప్పుడు నేను తెలుసుకున్నాను నీవు దేవుని భయపడుతున్నావని, ఎందుకంటే మీ కుమారుడిని, మీ ఏకైక కుమారుడిని విడిచిపెట్టలేదు. ఆది ఖండం 22:12. అక్కడ పొదల్లో అబ్రహాము తన కొమ్ముల ద్వారా చిక్కుకున్న ఒక దున్నపోతును కనుగొంటాడు. దేవుని సమకూర్పు, తన ప్రియమైన కుమారునికి బదులుగా ఇచ్చిన బలిగా. స్నేహితులారా, ఈ కథ మనుష్య చరిత్రలో గొప్ప ప్రేమ చర్యకు ముందస్తు సూచనగా నిలుస్తుంది.
శతాబ్దాల తర్వాత గోల్గొథా అనే కొండపై దేవుడు పరిపూర్ణమైన గొర్రెపిల్లను సమకూర్చాడు, తన స్వంత కుమారుడైన యేసుక్రీస్తును. ఇసాక్ బలిపీఠానికి కావాల్సిన కట్టెను మోసినట్లే యేసు తన సిలువను మోస్తాడు. అబ్రాహాము తన ప్రియమైన కుమారుడిని అర్పించేందుకు సిద్ధంగా ఉన్నట్లే దేవుడు తన ఏకైక కుమారుడిని ప్రపంచ పాపాల కోసం అర్పించాడు. యేసు చెప్పినప్పుడు, మీ తండ్రి అయిన అబ్రాహాము నా దినమును చూచుటకు ఆనందించెను మరియు అది చూచి సంతోషించెను. అతడు ప్రస్తావించిన క్షణం ఇదే. అబ్రాహాముకు సువార్త యొక్క ఒక చూపు లభించింది. మన విమోచన కోసం దేవుడు తానే అర్పించుకునే అద్భుతమైన బలిదానానికి ముందస్తు రుచి లభించింది. కానీ ఈ కథ మన ఆనందాలు మరియు వస్తువులను దేవునిపై నమ్మకంతో అప్పగించడం తెలియజేసే గొప్ప చిత్రంగా కూడా నిలుస్తుంది. ఇది ఒక అర్పణకు పిలుపు, దేవుడు మనకు ఇచ్చిన వరాలను తేలికగా పట్టుకోవాలని, ఎందుకంటే ఆయనే పరిపూర్ణ పోషకుడు, నిలబెట్టేవాడు తెలుసుకోవాలి. నాకు ఒక రాత్రి గుర్తుకు వస్తుంది. యేసుతో నా ప్రయాణం ప్రారంభ దశలో నేను క్రూసును ఆలోచిస్తూ ఆయన నా మీద ఉన్న ప్రేమను గ్రహించినప్పుడు ముంచెత్తబడ్డాను. నేను సిలువ గురించి ఆలోచించినప్పుడు ఆయన తనను తాను రక్షించుకోవడానికి దేవదూతల లెగేళ్లను పిలిపించుకోవచ్చని ఆలోచన, కానీ నా పాపాల కోసం చనిపోవాలని ఆయన ఎంచుకున్నారని తెలుసుకున్నప్పుడు నేను నా మోకాళ్లపై పడిపోయాను. ఆ రాత్రి నేను ఒంటరిగా ఒక చోట గంటల తరబడి గడిపాను, ఏడుస్తూ, ఆరాధిస్తూ, నా కోసం తన స్వంత కుమారుడిని ఇచ్చిన దేవుని మహిమను ఆశ్చర్యపోతూ. అదే త్యాగ హృదయం. ఇది నిర్బంధిత అర్పణం కాదు, కానీ మనకు అత్యంత ప్రియమైన దాన్ని ఆనందంతో విడిచిపెట్టడం, ఎందుకంటే దేవుని ప్రేమ జీవితం కంటే గొప్పదని తెలుసుకోవడం. అది ప్రతి మంచి వరం ఆయన చేతుల నుంచే వస్తుందని మరియు ఆయనే మన సంపూర్ణ భక్తి, విశ్వాసానికి అర్హుడని అంగీకరించడం. మరియు కథ ముగిసే అబ్రాహాము విశ్వాసం యొక్క ఫలితం మనం చూస్తాము. దేవుడు అతనిని ఆశీర్వదించాలనే తన వాగ్దానాన్ని మరలా ధృవీకరిస్తాడు. అతని సంతతిని నక్షత్రాలు మరియు ఇసుక కణికలంత విస్తరింపజేస్తారని చెబుతాడు. సారా మరణించిన విషాదంలో కూడా అబ్రాహాము తన చుట్టూ ఉన్న ప్రజల గౌరవం మరియు కరుణను అనుభవిస్తాడు. ఇది అతని జీవితంలో దేవుని అనుగ్రహానికి ఒక సాక్ష్యంగా నిలుస్తుంది. మరి ఇది మనకు ఈ రోజున ఏమి సూచిస్తోంది? మొదటగా, ఇది దేవుని అద్భుతమైన ప్రేమను ఆశ్చర్యపోతూ చూడమనే పిలుపు. తన స్వంత కుమారుని కాపాడకుండా మన అందరి కోసం ఆయనను అర్పించిన దేవుడు. మీరు ఇప్పటివరకు యేసు రక్షణ కృపను అనుభవించకపోతే ఈ రోజే ఆయన వైపు తిరగమని ఆహ్వానం ఇస్తున్నాను. ఆయన ప్రపంచ పాపాలను తొలగించే గొర్రెపిల్ల మరియు మీ లోతైన అవసరానికి పరిపూర్ణ సమృద్ధి. రెండవది, మన అత్యంత మధురమైన ఆనందాలు మరియు కలలను దేవునిపై నమ్మమనే పిలుపు.
మీ ఇస్సాక్ ఏమిటి? మీ జీవితంలో అత్యంత ప్రియమైనది ఏమిటి? మీరు బహుశా చాలా గట్టిగా పట్టుకుని ఉంచినది. దేవుడు మీకు దానిని బలిపీఠంపై ఉంచమని ఆహ్వానిస్తున్నాడు. ఆయన మంచివాడని, ఆయన యోచనలు మీ యోచనల కంటే మెరుగైనవని నమ్మమని కోరుతున్నాడు. ఇది సులభం కాదు. ఇది త్యాగంలా అనిపించవచ్చు, కానీ మీరు నియంత్రణను వదిలిపెట్టి ఆయన చిత్తానికి లొంగినప్పుడు మీరు ఊహించనంత లోతైన ఆనందం మరియు శాంతిని కనుగొంటారు. మీరు దేవుడు నమ్మకస్తులని, మీరు ఊహించలేని విధంగా ఆయన సమకూర్చుతారని మరియు ఆయన ప్రేమనే అత్యంత విలువైన బహుమతిగా తెలుసుకుంటారు. కాబట్టి ఇచ్చే మరియు తీసుకునే దేవునిని గట్టిగా పట్టుకోండి. ప్రతి ఉదయం కొత్తదైన కృపను అనుగ్రహించే దేవుడు. ఈ లోకంలోని వస్తువులను సలలుగా పట్టుకోండి, కానీ ఆయన వాగ్దానాలను గట్టిగా పట్టుకోండి. ఆనందంతో, నమ్మకంతో జీవించండి. ఎలా ఆయన అబ్రాహాముకు ఒక గొడ్డె పిల్లను సమకూర్చాడో, అలా క్రీస్తు యేసులో మీకు అవసరమైన ప్రతిదానిని ఆయన సమకూర్చాడు.